కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని మరో మద్యం షాపు దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించిందని ఎక్సైజ్ మరియు ప్రొవిజన్ CI Bhargava Reddy గురువారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నూతన మద్యం పాలసీలో భాగంగా జనవరి 27వ తారీఖున నోటిఫికేషన్ వచ్చినట్లు ఆయన తెలిపారు. కావున ఆసక్తి ఉన్నవారు గీతా కార్మికులు అయినటువంటి ఈడిగ కులస్తులు మాత్రమే ఆన్లైన్లో మరియు స్థానిక ఎక్సైజ్ స్టేషన్ నందు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. కావున దరఖాస్తు చేసుకునేందుకు జనవరి 27 నుండి ఫిబ్రవరి 5వ తేదీ వరకు చేసుకునే అవకాశం ఉందన్నారు. అలాగే ఫిబ్రవరి 7వ తారీఖున లక్కీ డిప్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిబ్బంది పాల్గొన్నారు.
దరఖాస్తులు స్వీకరించడం జరుగుతూ ఉంది. కోసిగికి సంబంధించి ఈ గీత కులాలకు ఉపకులము ఈడిగా అనేటటువంటి కులానికి ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషను 5/2/2024 సాయంత్రం 5 గంటల సమయం వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే ఈ మద్యం దుకాణాల టెండర్లో పాల్గొనదలుచుకున్నారో వారు వారికి సంబంధించినటువంటి ఉపకులం సర్టిఫికేట్ పొంది ఆ ఉపకులంలో ఏ ప్రాంతానికి ఏ ఉపకులానికి నోటిఫై చేశారో ఆ ఉపకులానికి మాత్రమే వాళ్ళు దరఖాస్తు చేయడానికి అనుమతించడం జరుగుతుంది. వేరే ఉపకులాలు ఉన్న వాళ్ళు దాంట్లో దరఖాస్తు చేయడానికి అనుమతించబడరు. ముఖ్యంగా మనకు కోసిగి మండలానికి సంబంధించినట్లయితే ఈడిగా ఉపకులానికి సంబంధించి ఇచ్చినారు కాబట్టి ఈడిగా క్యాస్ట్ ఉన్న వాళ్ళు జిల్లా మొత్తంలో కర్నూలు జిల్లా చెందినటువంటి వ్యక్తులు, ఈడిగా క్యాస్ట్కు సబ్ క్యాస్ట్కు చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మన కోసిగికి కోసిగి వాళ్ళే అని కాకుండా మనకు పక్కన ఉన్నటువంటి ఆదోని, ఎమ్మిగనూరు వీళ్ళు కూడా దరఖాస్తు చేసుకునే సౌలభ్యం అయితే ఉంది. ఈ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి 2 లక్షలు దరఖాస్తు రుసుము చెల్లించవలసి ఉంటుంది తప్పనిసరిగా. ఆన్లైన్లో చేసుకోలేనటువంటి వాళ్ళు మనకు వస్తే వాళ్ళను గైడ్ చేసి మన దగ్గర వాళ్ళ చేత ఎలా చేసుకోవాలి అనేది కూడా మేము వాళ్ళకు తగు సూచనలు చేసి వాళ్ళ చేత దరఖాస్తులను ఫుల్ఫిల్ చేయించే బాధ్యతను మేము తీసుకుంటాము. ఈ లైసెన్స్ ఫీజు అనేది మాత్రము నార్మల్ షాపులకు ఏదైతే ఉందో వాటిల్లో సగం ముందుగానే చెప్పారు. లైసెన్స్ ఫీజు సగం మాత్రమే వాళ్ళకి ఛార్జ్ చేయబడుతుంది. మిగతా అన్ని రూల్స్ అన్నీ కూడాను సేమ్ వాళ్ళకు వర్తించినట్లే వీళ్ళకు కూడా వర్తిస్తాయి. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ 10% పెంచి లైసెన్స్ ఫీజును చెల్లించవలసి ఉంటుంది. లాటరీ అనేది 7వ తారీఖున తీయబడుతుంది. అందులో ఎవరికి ఎక్కువ దరఖాస్తులు, ఒకటి కంటే ఎక్కువ దరఖాస్తు వచ్చిన వాళ్ళకి కంపల్సరీ లాటరీ విధానం ద్వారా కలెక్టర్ గారి సమక్షంలో ఎవరు సక్సెస్ఫుల్ పార్టిసిపెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా లైసెన్స్ పొంది వాళ్ళు 30/9/2026 వరకు మిగతా షాపుల మాదిరిగానే వాళ్ళకు కూడా సేమ్ లైసెన్స్ పీరియడ్ ఉంటుంది. ఈ ముఖ్యంగా ఆశావహులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనకు ఈడిగా సంబంధించినటువంటి షాపే మన దగ్గర ఉంది కాబట్టి ఈ ఈడిగా సబ్ క్యాస్ట్ వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, ఎక్సైజ్ CI Kosigi.